నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. నిరుపేదల కోసం ఇళ్లు కాదు, ప్రత్యేకంగా కాలనీలే నిర్మిస్తానని ఆర్భాటపు ప్రకటనలు చేసిన జగన్ నిరుపేదల్ని అప్పుల పాలు చేసి వైకాపా నేతల్ని మాత్రం కోటీశ్వరుల్ని చేశారు. అవినీతి ముఖ్యమంత్రి జగన్ అమలు చేసే ప్రతి స్కీంలోనూ ఓ స్కామ్ ఉంటుందన్న విపక్షాల ఆరోపణల్ని నిజం చేశారన్నదే ఈ పథకంపై ఉన్న ప్రధాన విమర్శ. జగనన్న కాలనీలకు భూసేకరణ పేరుతో వైకాపా నాయకులు కోట్ల రూపాయలు దోచుకున్నారు. నివాసయోగ్యం కాని ప్రాంతాల్ని ఎంపిక చేసి ఇళ్ల స్థలాలు కేటాయించి వసతులు లేని ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాల్ని చేపట్టారు. ప్రధానంగా రాయలసీమలోని 4 జిల్లాల్లో ఎక్కడా జగనన్న కాలనీల నిర్మాణాలే సాగలేదు. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో జగనన్న కాలనీల నిర్మాణాలు, పేదల గృహ నిర్మాణాల మాటున వైకాపా నేతల దోపిడీ దందా కొనసాగింది. అసమర్థ అవినీతి ముఖ్యమంత్రి జగన్ పాలనకు వైకాపా దోచుకున్న సొత్తే నిదర్శనమన్న ప్రతిపక్షాల ఆరోపణలకు కారణమేంటి?
అధికారంలోకొస్తే 5 ఏళ్లలో రాష్ట్రంలోని పేదలకు 25 లక్షల ఇళ్లు కట్టిస్తాం, స్థలాలు లేని పేదలకు ఇంటి పట్టాలిస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ ఇచ్చారు జగన్. వైకాపా 2019 ఎన్నికల మేనిఫెస్టోలోనూ ఆ మాట పొందుపరిచారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలెవరూ ఉండకూడదనే ఉద్దేశంతో నవరత్నాల్లో ఒక రత్నంగా పేదలందరికీ ఇళ్ల పథకాన్ని మహాయజ్ఞంలా ప్రారంభించామన్నారు. రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్లు నిర్మించివ్వాలన్నది నా కల, దీన్ని విజయవంతం చేయాలని నేను తపన పడుతున్నా అంటూ 2021 జూన్లో జగనన్న కాలనీల నిర్మాణాలపై సీఎం జగన్ ప్రకటన చేశారు. మేం కట్టేవి ఇళ్లు కాదు ఊళ్ళంటూ ఉపన్యాసాలు దంచికొట్టారు. ఆయన హామీగా ఇచ్చింది అసలు రత్నం కాదని, అది రాయి అని ప్రజలకు ఇప్పుడు అర్థమవుతోంది. జగన్ పాలన అంటే ప్రకటించడం వరకే, తర్వాత పట్టించుకున్న దాఖలాలుండవు. చెప్పేదేదీ చేయడానికి కాదు, ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడం కోసమన్న వాస్తవాలను కళ్లకు కడుతోంది వైకాపా ప్రభుత్వం తీరు చూస్తే. అనంతపురం, కర్నూలు ఉమ్మడి జిల్లాల్లో జగనన్న కాలనీల నిర్మాణాలతో ఒక్క నిరుపేదకు లబ్ధి చేకూరకపోగా భూసేకరణ, మౌలిక వసతుల కల్పన తదితరాల మాటున వైకాపా నేతలు కోట్ల రూపాయలు పోగేశారు. మళ్లీ ఎన్నికలు రావడంతో స్థలాల రిజిస్ట్రేషన్ అంటూ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కొండలు గుట్టల్లో ఇచ్చిన స్థలాల విలువ లక్షల రూపాయలంటూ సంక్షేమ పత్రాల పేరుతో మరోసారి బురిడీ కొట్టించే యత్నం చేస్తున్నారు. సొంతింటి కల సంగతి ఎలా ఉన్నా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సరిపోక లబ్ధిదారులు అప్పుల పాలయ్యారు అనడంలో సందేహం లేదు.
2021లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో 1,91,781 మందికి పట్టాలిచ్చాం. 1008 జగనన్న కాలనీలో 13,21,707 ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే మరుసటేడాది జిల్లాల విభజన తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాలో కాలనీల సంఖ్య 772కు తగ్గించారు. ఏడాది తర్వాత ఇళ్లు నిర్మించుకోవడానికి లబ్ధిదారులు ముందుకు రావడం లేదన్న సాకు చూపుతూ కర్నూలు జిల్లాలో 303, నంద్యాల జిల్లాలో 205తో 508 కాలనీలకు పరిమితం చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా PMAY కింద దాదాపు 34,000 మంది వ్యక్తిగత స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు చేపడితే వాటిని జగన్ ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకునే యత్నం చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 624 జగనన్న కాలనీల్లో మౌలిక వసతుల కల్పనలో భాగంగా చేపట్టిన కొండలు గుట్టలు చదును చేయడం, ఎర్రమట్టి నల్లమట్టి తరలింపు ముసుగులో వైకాపా నేతలు కోట్ల రూపాయలు మింగేశారు.
మేమే సిమెంట్ ఇస్తాం, మేమే స్టీల్ ఇస్తాం, మేమే ఇసుక ఇస్తాం అని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఈ రోజు జగనన్న కాలనీలను ఉత్త చేతులు చూపించే పరిస్థితి ఉంది. కనుక ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాటలను నమ్మే పరిస్థితి లేదు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగనన్న కాలనీల పేరుతో రుద్రవరము, తాండ్రపాడు ఇట్లాంటి చోటంతా కూడా స్థలాలు ఇస్తున్నామని చెప్పడము, వాళ్ళ ఇద్దరికి స్థలాలు చూపిలే, లబ్ధిదారులకి స్థలాలు చూపిలే. చూపించడమే కాదు, మేమే సొంతంగా కట్టిస్తామని చెప్పినటువంటి వాగ్దానం కూడా ఇంతవరకు నెరవేరలేదు. అసలు లబ్ధిదారులకి ఈ మధ్యకాలంలోనే ఎలక్షన్ల కన్నా ముందు అందరికి రిజిస్ట్రేషన్ చేశారు. మొత్తం మీ పేరు మీద, అందరి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసినటువంటి పేర్ల మీద చేసిన వాళ్ళకి అసలు వాళ్ళకి స్థలం ఎక్కడో తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు లబ్ధిదారులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి.
కర్నూలు మండలం పి రుద్రవరంలో జగనన్న కాలనీల కోసం సేకరించిన 430 ఎకరాల భూమిలో 54 ఎకరాలు ప్రభుత్వ భూమి మినహాయించి 376 ఎకరాల డీపట్టా భూములకు ఎకరాకు 18 లక్షల చొప్పున పరిహారం చెల్లించారు. అయితే చెల్లింపులో అధికార పార్టీ నేతలు తమ చేతివాటం చూపి 7 కోట్ల మేర స్వాహా చేశారన్న విమర్శలున్నాయి. మౌలిక వసతులు, భూమి నిర్వహణ పేరుతో 150 కోట్లు వ్యయం చేసిన నగరానికి దూరంగా ఉండటంతో ఇళ్ల నిర్మాణానికి లబ్ధిదారులు ఆసక్తి చూపడం లేదు. పట్టాలిచ్చిన అధికారులు వారి స్థలాలు ఎక్కడా అని మాత్రం చెప్పలేదు. ఇళ్లు నిర్మించుకునే ప్రతి లబ్ధిదారుడికి 20 క్యూబిక్ మీటర్ల ఇసుక ఉచితంగా ఇస్తున్నామని ప్రభుత్వం ప్రకటించగా కాలనీల్లో ఏర్పాటు చేసిన ఇసుక డంపులు వైకాపా నేతల కనుసన్నల్లోనే ఉండిపోయాయి. ఇసుక యార్డుల్లో నిల్వ చేసిన 30 కోట్ల రూపాయల విలువైన ఇసుకను వైకాపా నేతలు బహిరంగంగా అమ్మేశారు.
కనీసం పేద ప్రజలకు ఉన్న ఇళ్ళనైనా కాపాడి ఏవైతే ప్రభుత్వం కట్టించిందో టిడ్కో ఇల్లు కట్టించారు, దాని సమస్య పరిష్కారం చేస్తే బాగుంటుంది. అది చేయలేదు. అదే కాకుండా ఈరోజు పందిపాడులు ఉన్నాయి. పందిపాడులో అందరికీ లోన్ ఇచ్చి రుణాలు ఇచ్చి ఇల్లు కట్టుకొని చెప్తే బంగాళాగా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. కానీ ఆ పని చేయకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజలు మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
గతంలో చంద్రబాబు నాయుడు టిడ్కో ఇల్లు ఇచ్చాడు. దాంట్లో కూడా ఆయన రంగు పూసుకొని జగనన్న ఇచ్చినట్లు చెప్పుకుంటున్నాడు. కానీ వాటిని ఇప్పుడు వరకు గృహ ప్రవేశాలు లేవు. ఉన్నదాన్ని పక్కన పెట్టి లేని దానికోసం ప్రయత్నం చేసి ఆ రకంగా ప్రజల్ని మోసం చేయడం తప్ప ఇంకోటి చేయడం లేదు.
జగనన్న కాలనీలపై గొప్పలు చెప్పే జగన్ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడా పూర్తిస్థాయి సౌకర్యాలతో ఇళ్లు నిర్మించి ఇవ్వలేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో 726 జగనన్న కాలనీలు ఏర్పాటు చేసి 1,02,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని అధికారులు ప్రకటించారు. కానీ పట్టాలు తీసుకున్న వారిలో 20,000 మంది వరకు ఇళ్ల నిర్మాణాలకు ముందుకు రాలేదు. 27,000 పైచిలుకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేశామని ఆర్భాటంగా ప్రకటించిన క్షేత్రస్థాయిలో పరిస్థితులకు పొంతన లేకుండా పోయింది. ప్రభుత్వమే కట్టించివ్వాలని కోరుకున్న పేదల ఇళ్ల నిర్మాణాలకు వైకాపా నాయకులే గుత్తేదారుల అవతారం ఎత్తారు. రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుటుంబం ఏకంగా రాక్రీట్ సంస్థ పేరుతో ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది.
మేము ఇక్కడికి వచ్చి 10 నెలలు అవుతా ఉంది. 5 నెలల నుంచి నీళ్ళ సమస్య మాకు ఎక్కువగా ఉంది. ఇక్కడ రోడ్లు లేవు సరిగా, లైట్లు వేసినారు కానీ ఇప్పుడు కొన్ని ఆఫ్ అయిపోయినాయి. ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. నీళ్ళ సమస్య ఎక్కువగా ఉంది. మేము మున్సిపాలిటీ దగ్గర పోయినాము, ఇంకా అధికారులు వచ్చి కొంచెం చేసినారు కానీ రాయి పడిందని అట్లే నిలబెట్టేసినారు. అది మాకు నీళ్ళది చాలా ఇబ్బంది ఉంది.
అన్నీ ఏం సమకూర్చలేదు సార్. ఇండ్లు 1,80,000 అని చెప్పి మాకు 1,50,000 ఇచ్చినారు. మిగతాది మేము డబ్బులు 10 లక్షలు పెట్టి మేము ఇల్లు కట్టుకున్నాము. మిగతాది 8 లక్షలు మాకు అప్పే కదా, 8.5 లక్ష దాని కొడ్డీలు కట్టుకునే దానికంతా బరువుగా ఉంది. ఇక్కడ సౌకర్యాలు కూడా కరెంటు కొన్ని పోలకు ఉంటే కొన్ని పోలకు ఉండదు. నీళ్ళు కూడా ఒక రోజు బాగా వస్తాయి, ఒక రోజు బాగా రాదు. ఒక మోటార్ 3 కాలనీలు తిప్పాలని నీళ్ళ మీద అంటాడు. సౌకర్యాలు అంటూ మాకు బడి లేదు ఇక్కడ. ఇక్కడ ఇండ్లు కట్టుకొని 10 లక్షలు ఖర్చు పెట్టుకుని ఇండ్లు కట్టించినా కానీ స్కూల్ లేదు. అంతా కట్టుకుంటున్నారు, ఓపెనింగ్లు చేస్తారు, అంతా వెళ్ళిపోతున్నారు.
దాదాపుగా ఒక 1000 వరకు ఇంటి పట్టాలు ఇచ్చినారు. అయితే అవి కూడా ఎక్కడంటే ఊరు బయట గుట్టల్లోనూ లేకుంటే వంకల్లోనూ ఇతర చోటన్నీ కూడా ఇంటి పట్టాలన్నీ కూడా ఇచ్చినారు. తర్వాత వాళ్ళు లక్షల అప్పు చేసి వాళ్ళు ఈరోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులు 1,50,000 రూపాయలు ఎక్కడ కూడా సరిపడడం లేదు. మరి 1,50,000 ఒక ఉపాధి హామీ నిధుల నుంచి ఒక 30,000, 1,80,000 ఇస్తూ ఉన్నారు. ఇంతవరకు ఎక్కడ కూడా ఆ నిధులు ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. ఈరోజు లక్షల అప్పులు చేసుకొని కట్టుకున్నా సరే ఈరోజు ఎక్కడే కానీ జగనన్న కాలనీలో రోడ్లు కానీ నీళ్లు కానీ కరెంటు కానీ సౌకర్యాలు ఎటువంటి కూడా లేవు. ఊరికనే పేపర్లోనూ వాళ్ళ టీవీలోనూ వాళ్ళు ప్రభుత్వం ఈరోజు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా కూడా మా జగనన్న కాలనీలు 30 లక్షలు ఈ రాష్ట్రంలో ఇంటి పట్టాలన్నీ కూడా ఇచ్చినాం, ఇండ్లు కట్టిస్తున్నామని చెప్తా ఉన్నారు.
రాప్తాడు వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుటుంబానికి చెందిన రాక్రీట్ సంస్థ ద్వారా చేపట్టిన నిర్మాణాల్లో నాణ్యత లోపించింది. రాప్తాడు నియోజకవర్గంలోని సిద్ధరాంపురం, ఉప్పరపల్లి, ఆలమూరు, కొడిమి ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాలను రాక్రీట్ సంస్థ చేపట్టింది. గుంతలు తీయకుండా నేలపైనే కాంక్రీట్ భీములు పోసి దానిపైనే ఇళ్లు నిర్మిస్తుండటంతో ఇళ్ల నాణ్యతపై పేదలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగనన్న కాలనీల ముసుగులో అధికార వైకాపా నేతలు కోట్లు దండుకోగా సొంతింటి కల సాకారం చేస్తామన్న సీఎం జగన్ మాటలు నమ్మిన పేదలు అప్పుల పాలయ్యారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని 72 కాలనీలు దాదాపు కొండలు గుట్టల్లో ఉండటంతో రహదారి సౌకర్యం లేక వాగులు వంకలు దాటి కాలనీలకు వెళ్లలేక లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు.
చాలా ఇబ్బంది. మేము నెలకు 3000 పెడుతున్నాం నీళ్ళకి. మళ్ళీ ఎక్కడన్నా హాస్పిటల్కి అక్కడ పోవాలంటే చాలా ఇబ్బంది, ఆటోలు రావడం లేదు. అప్పుడే 3000 అయింది. మేము కూలి చేసుకునే వాళ్ళము. మేము నీళ్ళు కొనాలంటే ఎక్కడ కొనాలి? తాగే నీళ్ళు కొనాలి, మళ్ళీ వాడే నీళ్ళు కొనాలి, రెండు కొనాలి. నీళ్ళు రావడం లేదు, అసలు నీళ్ళే వదలడం లేదు. ఇల్లు కట్టినప్పటి నుంచి నీళ్ళు కొన్నాము, నీళ్ళకే ఉంటుంది ఒక 30,000.
వాహనాలు దిగి బయటికి రావాలంటే ఎవరు కూడా రావడం లేదు. ఈ కాలనీలోకి త్రాగునీరు కూడా రావడం లేదు. అదే విధంగా రేషన్ బండి రావడం లేదు. కొండకు దగ్గరగా ఇల్లు ఉండటం వల్ల అడవి జంతువులు, ఎలుగుబంట్లు, చిరుతపులులు డే టైమే కనిపిస్తున్నాయి. అక్కడ కంచె ఏర్పాటు చేయవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకి వంక వానొస్తే మాకి ఆడ దిగేకయ్యలేదు. ఇక్కడ లైట్లు లేవు. మేము ఈత కట్టుకొని ఒక సంవత్సరం అవుతుంది. ఇక్కడ రోడ్లు లేవు, వంక దిగేకయ్యలే. మాకి కొండ పక్క ఇండ్లు ఇచ్చిండాడు, కనీసం అంటే పట్టించుకునే వాళ్ళు లేరు. లైట్లు అయితే మేము 6 గంటలు అయితేనే లైట్లు ఆఫ్ ఇవి వాకండ్లు వేసుకోవాలా, ఇంట్లో ఉండాలా, బయటికి ఒంటికే కానీ బాత్రూములకి వచ్చేకి కానీ అయ్యలేదు. మా సమస్య ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఇండ్లేమో ఇచ్చిండాడు, ఏమ్మా ఎక్కడమ్మా అనేవాళ్ళు లేరు. ఇక్కడ పరిస్థితి మాకు బాగలేదు. ఎవరన్నా దయచేసి ఉంటే మాకు మా సంస్థ తీసుకునే వాళ్ళు ఎవరన్నా బాగుపడి తీసుకునే వాళ్ళు ఉంటే రాండి ముందరికి ఓట్లు అడిగేకి. రాకుంటే మా ఏరియాలకి ఓట్లు అడిగేకి సంస్థ రావద్దండి.
జిల్లాలోని ఉరవకొండ, సింగనమల, గుంతకల్లు, రాయదుర్గం తదితర ప్రాంతాల్లో జగనన్న కాలనీలో పట్టాలు పొందిన వారంతా ఇళ్లు కట్టుకోలేకపోతున్నామని ఆవేదన చెందుతుండగా, ఇళ్లు నిర్మించుకున్న వారంతా కొత్త ఇంట్లో ఉండలేకపోతున్నామని బాధపడుతున్నారు. చాలా కాలనీల్లో ఇంటి నిర్మాణంలో గోడలు తడపడానికి కూడా నీళ్లు లేక ట్యాంకర్లతో కొనుగోలు చేయాల్సి వస్తోంది. ప్రభుత్వం ఇస్తోన్న 1,80,000 రూపాయలు సరిపోక పేదలు అప్పు చేసి ఇల్లు కట్టుకుంటున్నారు. చాలా మందికి ప్రభుత్వం నుంచి బిల్లులు సకాలంలో అందక అప్పుల పాలై ఇబ్బంది పడుతున్నారు. జగనన్న కాలనీలన్నీ దాదాపు పట్టణానికి దూరంగా ఉండటంతో పేదలు ఇళ్లు కట్టుకోవడానికి ముందుకు రావడం లేదు. ఇళ్లు కట్టుకున్న కాలనీల్లో మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. తెదేపా ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాలు చివరి దశకు వచ్చిన టిడ్కో ఇళ్లను నిర్లక్ష్యం చేసిన జగన్ జగనన్న కాలనీల పేరుతో పేదలను వంచింది. జగన్ దుర్మార్గపు ఆలోచనతో మున్సిపాలిటీలో నిర్మించిన వేలాది టిడ్కో ఇళ్లు శిథిలమవుతుండగా జగనన్న కాలనీలు మౌలిక వసతులు లేక లబ్ధిదారులు నివాసముండలేని పరిస్థితి నెలకొంది. ప్రధానంగా పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, పనులకు వెళ్లాల్సిన మహిళలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చాలా కాలనీలు కొండల్లో ఉండటంతో రాత్రి వేళల్లో బయటకు రావడానికి జంకాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని వాపోతున్నారు. జగన్ చెబుతున్న పేదవాడి సొంతింటి కల క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే వైకాపా నాయకులకు దోచుకునే కలలా మారింది. ఎంతో మంది ప్రభుత్వం చర్యలకు తాళలేక మధ్యలో ఇంటి నిర్మాణం ఆపేసి బతుకు జీవుడా అంటూ తిరిగి సొంత ప్రాంతాలకు వెళ్తున్నారు.